రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్దేశించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నెల్లూరు మునిసిపల్ కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో సోమవారం నిర్వహించారు. కమిషనర్ వైవో నందన్ పాల్గొని అర్జీదారుల నుంచి వినతి పత్రాలు స్వీకరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ టిడ్కో గృహ సముదాయాలలో అసంపూర్తిగా ఉన్న నిర్మాణాలను పూర్తి చేసి త్వరలో ప్రజలకు అందించనున్నామని తెలిపారు. టిడ్కో గృహాల కోసం అర్హులైన ప్రజలు దరఖాస్తు చేసుకోవాలని స్థానిక సచివాలయంలో అమ్యూనిటీస్ కార్యదర్శి లేదా నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలోని రెండవ అంతస్తులోని హౌసింగ్ విభాగాన్ని సంప్రదించాలని సూచించారు. నెల్లూరు నగరపాలక సంస్థకు సంబంధించిన అన్ని పౌర సేవలను పురమిత్ర యాప్ ద్వారా సులభతరంగా అందిస్తున్నామని, ప్రతి ఒక్కరూ తమ ఫోన్లో పురమిత్ర యాప్ను డౌన్లోడ్ చేసుకుని ఆన్లైన్లో సేవలు పొందాలని కమిషనర్ సూచించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ చెన్నుడు, ఇంజనీరింగ్ విభాగం E E Rahmathu Jani, deputy city planner Raghunatharao, ఆరోగ్య శాఖ అధికారి doctor Kanakadri, T P R O Vasubabu, manager Rajeshwari, అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అన్నం తిన్నారు సార్ పాపం పిల్లలు. నా బిడ్డలు కూడా దాంట్లో చదువుకున్నారు సార్. మధ్యాహ్నం భోజనంలో డబ్బులు ఇవ్వలేదని కేవలం అతను కొట్టి తరిమేశారు ఆడవాళ్ళతో కేసు పెట్టి. వాయిన చేతే నేను చెప్పిస్తాను, ఆయన ఇప్పుడు పారిపోయి విజయవాడలో ఉన్నాడు.
నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక నందు ఇప్పటి వరకు యాభై మూడు మంది వివిధ సమస్యలపైన, వివిధ సర్వీసులపైన రిప్రజెంటేషన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కువగా టిడ్కో హౌసెస్ కి సంబంధించి ఇప్పటికే టిడ్కో ఇల్లు పూర్తి చేసుకొని వారికి హ్యాండ్ ఓవర్ చేయాలని చెప్పి కొంతమంది, అదేవిధంగా టిడ్కో ఇల్లు కావాలని కొంతమంది ఇవ్వడం జరిగింది. అయితే గౌరవ పురపాలక శాఖ మాత్యుల వారి యొక్క ఆదేశాల మేరకు త్వరలోనే ఎవరైతే లబ్ధిదారులకి ఇప్పటికే టిడ్కో ఇల్లు పూర్తి చేస్తున్నామో ఆ ఫినిషింగ్ వర్క్స్ కంప్లీట్ చేసి టిడ్కో ఇల్లు వారికి అందజేస్తాము హ్యాండ్ ఓవర్. అదేవిధంగా గతంలో టిడ్కో ఇల్లు అలాట్ చేసి వివిధ కారణాల వల్ల ఎవరికైతే క్యాన్సిల్ చేయబడ్డారో వారి స్థానంలో ఆల్టర్నేటివ్ బెనిఫిషరీస్ ని కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వారికి కూడా రీఅలాట్మెంట్ ప్రాసెస్ త్వరలోనే చేస్తామని చెప్పి, ఇంకా ఎవరైనా అభ్యర్థులు టిడ్కో ఇళ్ళకి కనుక అర్హత కలిగి ఉన్నట్లయితే మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయాలు వెళ్ళి అక్కడ అమ్యూనిటీ సెక్రటరీ ఉంటారు, అక్కడ అప్లై చేసుకోవచ్చు. లేదా ఎన్ఎంసి నెల్లూరు మునిసిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో సెకండ్ ఫ్లోర్ లో హౌసింగ్ సెక్షన్ ఉంది, అక్కడైనా సరే మీరు ఈ టిడ్కో హౌసెస్ కి అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా టౌన్ ప్లానింగ్ సంబంధించి, ఇంజనీరింగ్ సంబంధించి వివిధ రకాల రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. టౌన్ ప్లానింగ్ ముఖ్యంగా ఎల్ఆర్ఎస్ అప్రూవల్స్ గురించి ఎల్ఆర్ఎస్ అప్రూవల్ సబ్మిట్ చేసాము, త్వరితగతిన పూర్తి చేయమని చెప్పి ఉన్నారు. సో మీ అందరికీ తెలిసిన విధంగా ప్రభుత్వం ఇప్పటికి ఎల్ఆర్ఎస్ పథకాన్ని ప్రకటించడం పాటు దాన్ని మూడు నెలల పాటు ఎక్స్టెండ్ కూడా చేసింది, ఇరవై మూడు జనవరి రెండు వేల ఇరవై ఆరు వరకు. కాబట్టి అర్హత కలిగిన వారందరూ కూడా ఎల్ఆర్ఎస్ స్కీమ్ కింద అప్లై చేసుకుని ఆ బెనిఫిట్ ని పొందాల్సిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఎల్ఆర్ఎస్ అప్లికేషన్స్ కూడా త్వరితగతిన పూర్తి చేయడానికి స్పెషల్ డ్రైవ్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ఇంజనీరింగ్ సంబంధించి డ్రైన్స్, రోడ్డు కావాలని చెప్పి అడిగి ఉన్నారు. అవి కూడా ప్రయారిటీ బేసిస్ లో డ్రైన్స్, రోడ్స్ కూడా అన్ని కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే వచ్చినటువంటి ఈ ప్రజా ఫిర్యాదులన్నింటినీ సంబంధిత సెక్షన్ హెడ్స్ వాటిని సకాలంలో పరిష్కరించే విధంగా, అదేవిధంగా వాటిని పబ్లిక్ సాటిస్ఫాక్షన్ వచ్చేటట్లు క్వాలిటీ డిస్పోజల్ చేయాల్సిందిగా కూడా వారికి నిర్దేశించడం జరిగింది.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.